Hello guys, welcome to Car Kosam, cars గురించి మీకోసం. ఈ రోజు ఆటో ఎక్స్పోలో టాటా పంచ్ ఈవీని మనకి ప్రదర్శించారు. ఇది ఆల్రెడీ లాంచ్ అయిపోయింది, కానీ మన ఛానల్లో ఇంకా చూడలేదు కాబట్టి ప్రేక్షకుల కోసం Tata Punch E V walk around చేసి చూపిస్తాను. అండ్ ఈ పంచ్ ఏదైతే ఉందో ఇది లేటెస్ట్ ఆర్కిటెక్చర్, అంటే యాక్టివ్ డాట్ ఈవీ ప్లాట్ఫామ్ మీద బిల్డ్ అయిన car. సో ఫస్ట్ ఫ్రంట్ లుక్స్ మీరు చూసినట్టయితే కనెక్టెడ్ డిఆర్ఎల్స్ మనకి టాటా నెక్సాన్లో ఎలాగైతే వచ్చాయో ఆ కనెక్టెడ్ డిఆర్ఎల్స్ ఇందులో కూడా క్యారీ ఫార్వర్డ్ అయ్యాయి. అలాగే ఇందులో మనకి ఛార్జింగ్ పాయింట్ టాటా లోగో ఏదైతే ఉందో అక్కడ మనకి ఛార్జింగ్ పాయింట్ ఇవ్వడం జరిగింది. Front camera for three sixty degrees, అలాగే సైడ్ ఓఆర్వీఎమ్స్ మీద కూడా కెమెరా ఇవ్వడం జరిగింది. సో అలాగే మీరు కింద చూసినట్టయితే ఈ బంపర్ ఏదైతే ఉందో ఇది మనకి టూ కింద స్ప్లిట్ చేసి కలర్ స్ప్లిట్ చేసి ఇచ్చారు. సో హెడ్ ల్యాంప్స్ మనకి హ్యారియర్ అండ్ సఫారీలు ఎలాగే వచ్చాయో అలాగా వర్టికల్ షేప్లో వచ్చాయి. అలాగే ఎయిర్ డ్యామ్స్ కూడా ఇచ్చారు. ఇది రిఫ్రెషింగ్ లుక్ అని చెప్పొచ్చు tata punch ev. అండ్ సైడ్లోకి వస్తే బ్యాజింగ్ డాట్ ఈవీ. ఇప్పుడు అన్ని కార్స్కి సఫారీ కానీ హ్యారియర్ కానీ నెక్సాన్ కానీ అన్నిటికీ మీకు బ్యాజింగ్ సైడ్లో ఇవ్వడం జరిగింది. సో tata punch సైడ్ నుంచి మార్పులు అయితే ఏం లేవు, same width and same length, అలాగే సేమ్ వీల్ బేస్ అనమాట. మీరు చేంజెస్ మేజర్ ఏమి చూడ చూడడానికి ఇక్కడ ఏమి లేదు. అలాగే మీకు డోర్ హ్యాండిల్స్ కూడా మీకు ఏంటంటే బ్యాక్ ఆ డోర్ హ్యాండిల్స్ సైడ్ నుంచి లోపలికి ఇవ్వడం జరిగింది. అండ్ నైంటీ డిగ్రీస్ అయితే ఇంకా ఓపెన్ అవుతుంది. అలాగే రేర్లోకి వెళ్ళినట్టయితే మనకి టాటా పంచ్లో స్లైట్ చేంజ్ ఏంటంటే మనకి బ్యాజింగ్ అనమాట. ఆ బ్యాజింగ్ ఏదైతే ఉందో పంచ్ డాట్ ఈవీ అండ్ అది కూడా మనకి బ్లాక్ పియానో బ్లాక్ ఫినిష్తో ఇవ్వడం జరిగింది. అండ్ లోగో చూసారా, ఇందులో వైట్ కలర్లో ఇచ్చారు. ఇది ఈవీ స్పెసిఫిక్ లోగో. అలాగే రేర్లో మనకి వాషర్ వైపర్ అండ్ డీఫాగర్ వచ్చింది. హై బ్రేకింగ్ ల్యాంప్ మనకి స్పాయిలర్లో ఇంటిగ్రేట్ అయి ఉంది. And mascot, rhino mascot continue అయింది ఇందులో కూడా. సో అది మీరు చూడొచ్చు, tiny design, mascot design. And కిందన బంపర్ చూడండి, వెరీ స్టైలిష్లీ డిజైన్ బంపర్. అది మనకి సిల్వర్ ఫినిష్లో ఉంది. And flush mounted parking sensors కూడా ఇచ్చారు. అండ్ ట్రై ఆరో అయితే సేమ్ పాత కార్లో లాగే ఫాలో అయింది. అలాగే రిఫ్లెక్టర్స్ చూడొచ్చు. టైల్ ల్యాంప్స్లో కూడా డిజైన్లో మార్పు లేదు, ఎల్ఈడి టైల్ ల్యాంప్స్, ఇది కూడా ట్రై ఆరో మార్క్లో ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా ఇంటీరియర్స్ కూడా మీరు చూసినట్టయితే వైట్ కలర్లో డిజైన్ అయి ఉంది ఇంటీరియర్స్. మీకు లైట్గా జూమ్ చేసి ఇంటీరియర్స్ కూడా చూపిస్తాను. ఇందులో ఏంటంటే arcade dot E V and ten point two five inch screen and digital instrument cluster కూడా మనకి టెన్ ఇంచ్ ఇవ్వడం జరిగింది. అండ్ మ్యాప్స్ ఇందులో మీరు ఫుల్గా చూడొచ్చు. And very premium finish, E Vs అనేవి చాలా బాగా ప్రీమియం ఫినిష్తో వస్తున్నాయి. And very light colour, subtle కలర్స్తో వస్తున్నాయి. సో చాలా ఎయిరీగా ఫీల్ అవుతుంది అనమాట. అయితే ఇందులో మనకి రేంజ్ టాటా వాళ్ళు కన్ఫర్మ్ చేసింది ఏంటంటే almost four hundred and twenty one A R I certified range. So మీరు రియల్ టైంలో you can expect around three hundred kilometers of range. And D C fast charging ఇందులో ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ వస్తుంది. అలాగే battery pack thirty five kilo watt of battery pack. Torque ఇందులో మనకి one ninety N M of torque produce అవుతుంది. Power ninety P S of power వస్తుంది అన్నమాట. అండ్ ఇంకా మీరు ఇందులో multiple voice assistants like Alexa, native, Google Siri కూడా చూడొచ్చు. మూడు లైట్స్ కూడా ఉన్నాయి ఇందులో. And voice assisted electric sun roof, ventilated leather seats. This is very amazing. Ventilated leather seats కూడా ఉన్నాయి. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా మీకు చెప్పినట్టు అవైలబుల్ ఉంది.
सेम एल ई डी तो
సాస్ కాల్స్ అండ్ సేఫ్టీలో కూడా టాటా ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వలేదు. సో ఆ సేఫ్టీ ఏంటంటే six air bags, E S P and many more,
जैसे आप रेडियंस वगैरह लगाते हो ना, आपके ब्रेक्स वगैरह भी।
ISOFIX, standard electric parking brake with auto hold. And yeah, ఇంకొకటి ఏంటంటే స్పెసిఫిక్గా స్టోరేజ్లో కాంప్రమైజ్ ఉండదు కాబట్టి ఇందులో సేమ్ బూట్ స్పేస్ కంటిన్యూ అయింది. కాకపోతే ఇందులో స్పేర్ వీల్ ఇవ్వలేదు. That is very bad from Tata. ఎందుకో తెలియదు మరి, ఇచ్చుంటే బాగున్ను. కిందన పెట్టి ఇందాకలా మీకు టాటా హ్యారియర్ ఈవీలో చూపించాను, అలా ఇచ్చుంటే బాగుండు అనిపించింది. అండ్ ఇందులో మనకి ఫ్రంక్ ఉంది. అంటే ఫ్రంట్ మనకి బానెట్ ఓపెన్ చేస్తే చిన్న బూట్ స్పేస్ లాగా క్రియేట్ చేశారు. సారీ, బూట్ అనకూడదు, దీన్ని ఫ్రంక్ అనాలి. ఇందులో ఏంటంటే మీకు ఆల్మోస్ట్ ఒక ల్యాప్టాప్ పెట్టుకున్నంత సైజ్ స్పేస్ ఉందన్నమాట. సో స్పేసెస్లో కాంప్రమైజ్ లేదు. లోపల సీటింగ్లో కూడా same sort of seating. So ఇది మార్కెట్ని ఒక మంచి మార్జిన్లో దింపారు టాటా వాళ్ళు. సో ఈ మార్జిన్ ఏంటంటే మనకి టాటా టియాగోకి టాటా నెక్సాన్ ఈవీ మధ్యలో దింపారు ప్రైసింగ్ కూడా. మీరు అది స్క్రీన్ పైన చూడొచ్చు. It's a very you know strategically launch price అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా గైస్, ఎలా అనిపించింది మీకు tata punch ev?